నమస్కారం అండి. ఈ మన లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం మనకి 4వ తారీఖు నుంచి ఈరోజు 13, మొత్తం 10 రోజులు ఈ కళ్యాణం మనకి జరిగింది. ఈ 10 రోజులు కూడా మనం ముందుగా అనుకున్నట్టు వేరు వేరే వర్క్స్కి, అంటే శానిటేషన్కి, ఎలక్ట్రిసిటీకి, అన్నిటికీ వేరు వేరే డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ టీమ్స్ వేసి ఈ ఈవెంట్ అంతా కూడా చాలా ఆర్గనైజ్డ్గా ఈసారి కలెక్టర్ గారి గైడెన్స్లో మనం చేయగలిగాము. First special thanks to collector sir and JC madam. ఇందులో ముఖ్యంగా మనకి 7వ తారీఖు జరిగిన కళ్యాణం కానీ, 8వ తారీఖు జరిగిన చక్ర రథోత్సవం కానీ, 12న జరిగిన చక్ర స్నానం, ఈరోజు చివరిగా జరిగే తెప్పోత్సవం కూడా, ఇవి మేజర్ ఈవెంట్స్. లాస్ట్ టైం మనకి కొన్ని ఇష్యూస్, అంటే శానిటేషన్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, కళ్యాణం అయ్యాక అక్షింతల కోసం ఏదైతే గొడవ పడడం కానీ, రథోత్సవంలో తొక్కేసుకోవడం కానీ, ఇలాంటి ఇష్యూస్ అన్నీ కూడా ఈసారి అన్నీ కూడా మ్యాక్సిమం అడ్రస్ చేసాము. లాస్ట్ టైం కన్నా ఈసారి శానిటేషన్ కూడా చాలా ఇంప్రూవ్ అయింది. 270 మంది శానిటేషన్ వర్కర్స్ని పెట్టి చేసాము. మొబైల్ టాయిలెట్స్ కూడా double the number of mobile toilets పెట్టాము. అదేవిధంగా ఈసారి భక్తులు కూడా లాస్ట్ టైం 5 లక్షలు వస్తే ఈసారి దానికన్నా చాలా ఎక్కువగానే 7 లక్షల వరకు భక్తులు కూడా పెరిగారు. అయినా కూడా ఎటువంటి అవాంఛనీయ కార్యక్రమాలు ఏమీ జరగకుండా మనం సక్సెస్ఫుల్గా దీన్ని కంప్లీట్ చేసాం. ఇంత ఈవెంట్ ఎంత సక్సెస్ అవ్వడానికి మెయిన్ ఇప్పుడు మన కలెక్టర్ గారు, జేసీ గారు అండ్ అదర్ టీమ్ హెడ్స్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా, ఏదైతే మనకి బీచ్లో ఉన్న డ్యూటీస్లో ఉన్న వాళ్ళు కానీ, ఎస్డిఆర్ఎఫ్ టీము, పోలీస్ బందోబస్తు, కళ్యాణంలో ఉన్న డ్యూటీ, తర్వాత మన చక్రస్నానంలో ఉన్న ఆర్డీఓ కొత్తపేట గారు అండ్ ఆర్డీఓ రామచంద్రపురం, పీడీడీఆర్డీఏ, డ్వామా, డిపిఓ, వీళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలండి. అండ్ ఈ రోజు జరిగే ఈవెంట్ కూడా విజయవంతంగా ముగించుకొని ఈ 10 రోజుల కార్యక్రమము సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాము.